ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to fitcrave. మన యొక్క శరీరంలో vata, pitta మరియు కఫదోషాలు, ఈ యొక్క త్రిదోషాల్లో కనుక ఎక్కడైతే కనుక అన్బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు అనారోగ్య సమస్యలు అనేవి మనకు చాలా తలెత్తిపోతూ ఉంటాయి. సో ఈరోజు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నటువంటిది దీనిలో పిత్త దోషం కనుక ఎక్కువైతే ఏం జరుగుతుంది. పిత్తం అంటే మీకు తెలుసు కదండి, మన యొక్క లివర్ దీన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ పిత్తం కనుక ఎక్కువైతే కూడా మన యొక్క శరీరంలో పలు రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు అనేది వస్తాయి. నానమ్మ, మనకి పిత్తదోషం అనేది మన శరీరంలో వస్తుంది. సాధారణంగా ఇప్పుడు అనుకో హాస్పిటల్కి వెళ్తున్నాం, చెక్ చేయించుకుంటున్నాం, పిత్తదోషం ఉందండి, ఒక ట్యాబ్లెట్లు ఇచ్చేస్తున్నారు, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాం. దానివలన సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. అసలు ముందుగా ఈ పిత్తదోషం అనేది తగ్గాలి అన్నా, లేదంటే ఇది అసలు వచ్చింది మన శరీరంలో కన్నా మనకి ఎలా తెలుస్తుంది అంటావు?
ఒళ్ళు తిప్పుతాము, కళ్ళు తిప్పుతాము, ఏదో ఒకటి లోపం కనపడద్దు కదా, వాంతులు అవుతాము అంతేగా.
ఓకే, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, బాగా ఇకారంగా అనిపిస్తుంటుంది.
వాంతులు అవుతాయిగా ఏకారంగా
ఓకే, ఇలాంటివి బట్టి మీరు కనుక మీ రోజుల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండానే ఇది పిత్తదోషం అని తెలుసుకునేవాళ్ళు.
తెలుసుకునేవాళ్ళం
ఇంట్లో మీరు చిన్న చిన్న చిట్కాలతోని వీటిని తగ్గించుకునేవాళ్ళు కూడా ఆ రోజుల్లో.
అంతే.
బాగా ఇకారంగా అనిపిస్తుంది, బరువు ఉన్నట్టుండి తగ్గిపోతున్నాం, లేదంటే బరువు ఉన్నట్టుండి పెరిగిపోతున్నాం, పిత్తదోషం ఉంది అనేసి మీరు తెలుసుకున్నప్పుడు మీరు హాస్పిటల్స్కి వెళ్ళేవాళ్ళ ఆ రోజుల్లో?
అప్పుడు ఏదో జీలకర్ర రసమనో నిమ్మరసమనో ఇలాంటివి ఏమన్నా ఇచ్చేవాళ్ళు పెద్దోళ్ళు, తాగేవాళ్ళు అంతే.
ఓకే, సింపుల్గా మనం ఈ రోజుల్లో ఇబ్బంది పడే వాళ్ళకి ఇంట్లో ఎలా చేసుకుంటే కనుక ఈ పిత్త దోషాలు తగ్గుతాయి అనేటువంటిది చెప్పండి నాకు.
ఈ జీలకర్ర వేపుకుని పంచదార వేసుకుని వాడుకుని కొంచెం నెయ్యి కలుపుకుని తిన్నా కొంచెం వికారం తగ్గుతుంది.
ఓకే,
నిమ్మరసంలో కొంచెం మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ కలుపుకుని నిమ్మరసం తీసుకున్న అది తగ్గుతుంది అట్ట.
ఓకే, ఇదిగో చూడండి, జీలకర్ర అనేది నేను తీసుకున్నాను నానమ్మ. ఈ జీలకర్రని ఏం చేయమంటావు ఇప్పుడు?
నూనెలో వేపుతాము,
ఓకే,
ఉత్తిదే వేపాలి, నూనెలో కాదు, ఉత్తిదే వేపాలి.
మూకుడు తీసుకుని దీన్ని వేసేసి వేయించడం అంటే చిన్న ఫ్లేమ్లో పెట్టాలా, మంటలో పెట్టాలా, పెద్ద మంటలో పెట్టేసేయచ్చా?
వేపేసి సన్న సెగన పెట్టేసి దోర వేపి వేపాలి. దో
సన్న సెగలో పెట్టుకుని దోరగా వేయించాలి.
దోరగా వేపాలి.
అలాగే చిన్న మంచి స్మెల్ వస్తుంది వేయించేటప్పుడు. ఆ స్మెల్ రాగానే హాఫ్ చేసి పక్కన పెట్టేసేయండి.
దాన్ని అదే
దీనిలో మనం కండ చక్కెర తీసుకున్నాం ఇక్కడ.
కండ చక్కెర తీసుకుని
లేదు దీని ప్లేస్లో మనం రీప్లేస్ చేస్తూ బెల్లం తీసుకోవచ్చా?
చేసుకోవచ్చు, పంచదారైనా వేసుకోవచ్చు, ఏదైనా ఏది ఇష్టమైతే అది.
ఓకే ఓకే, కండ చక్కెర అయితే ఇంకా మంచిదండి. డయాబెటీస్ వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది కాబట్టి కండ చక్కెర తీసుకోండి. లేదు మీరు బెల్లం తీసుకోండి. ఇవి రెండు ఇవి రెండు ఇప్పుడు జీలకర్రను వేయించేసి పక్కన పెట్టేసాం, ఇది తీసుకున్నాం.
పక్కన పెట్టు, ఇది ఇట్టు
ఇవి రెండు ఇప్పుడు మిక్సీ పట్టేసేయాలా?
రెండు మిర్చి పెట్టాలి.
చాలా సింపుల్ అండి. రెండు చక్కగా మిక్సీ పట్టేసి నెయ్యి తీసుకున్నాం నానమ్మ.
మిర్చి పెట్టేసి తీసుకుని పొద్దున్నే పరగడుపుని, మళ్ళీ ఏం తినకోకుండా పొద్దున్నే పరగడుపుని అవి నోట్లో వేసుకుని కొంచెం మంచినీళ్ళు తాగేస్తే కట్టి పదింటికల్లా కట్టంతా జీర్ణశక్తి బాగుంటుంది.
ఓకే, రెండిటిని చక్కగా మిక్సీ ఆడేసి మీరు ఎప్పుడైతే తినదలుచుకున్నారో ఎర్లీ మార్నింగ్ ఏం తినకుండా ఖాళీ కడుపున తినాలంట.
తినాలి తినాలి పరగ
అలాంటప్పుడు కొంచెం నేతిని మిక్స్ చేసుకోండి. ఆవు నెయ్యి తీసుకుంటే ఇంకా చాలా మంచిది. తీసుకుని కొంచెం చిన్న ఇంత సైజ్ సరిపోతుందా?
అంత వేసుకోవాలి మరి, పేకు పట్ట పట్ట సరిపోవాలి కదా, కొంచెం అంత వేసుకోవాలి.
ఇంత ఇంతవరకు అంటే ఒక స్పూను రెండు స్పూన్లు తినొచ్చు.
రెండు రెండు స్పూన్లు కావాలి.
రెండు స్పూన్లు అయితే తినాలి. చిన్నపిల్లలకి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి?
ఓ చెంచా చాలు.
చిన్నపిల్లలకైతే ఒక చెంచా తీసుకుంటే సరిపోతుంది. అంటే పెద్దవాళ్ళకి రెండు. ఇది తినడం వలన పైత్యం అనేది తగ్గుతుంది, వామిటింగ్స్ తగ్గుతాయి, అరుగుదల బాగుంటుంది, వావ్, బరువు తగ్గుతారు.
తగ్గుతుంది, తగ్గుద్ది, అరుగుదల ఉంటుంది, తగ్గుతారు.
సూపర్ బెనిఫిట్స్ అండి. ఇంకేమైనా ఉపయోగాలు ఉన్నాయా దీనివలన?
ఇక అయ్యే ఉపాయాలు దానికి. ఇప్పుడు ఏంటంటే ఈ మోటార్ వైద్యం చేయలేక గబ గబ మా అమ్మాయికి వాంతులు అవుతున్నాయి, మా అబ్బాయికి వాంతులు అవుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి అని డాక్టర్కి వెళ్ళా ఒక వెయ్యి రెండు వేలు డబ్బులు ఖర్చు చేసుకోను, తగ్గినాయి అనుకోను.
ఓకే
ఇప్పుడు మోడల్ ఇది, వెనక పెద్దల నాటి మోడల్ ఇది.
ఓకే, ఇది ఇప్పుడు మీరు చేసేవాళ్ళ మీ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఉండేదా?
మా అమ్మే చేసి పెట్టేది నాకు, మా అమ్మే చేసి పెట్టేది.
మీ అమ్మ చేసి పెట్టేది.
మా అమ్మకు తర్వాత నేను చేసి మీకు పెట్టా.
నా చిన్నప్పటి నుంచి తెలుసండి ఇది. చిన్నప్పుడు ఏమన్నా నులుపురుగులు ఉండి సరిగ్గా తిండి తినకుండా పిల్లలు చాలా మారం చేస్తూ ఉంటారు. అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా మా నానమ్మ అప్పుడైతే రోట్లో దంచి నాకు తినిపించేది.
తినిపించేవాళ్ళం
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, మీకు పిల్లలు తినరేమో అనుకోవద్దు, టేస్ట్ చేసి చూడండి, అప్పుడు మీరే నాకు చెప్తారు ఎంత టేస్టీగా ఈ పిత్తదోషాలన్నింటిని తగ్గించుకోవచ్చా అనేటువంటిది.
అనుకోద్దు. ఇంకా దీనికి కారణం ఇంకోటి కూడా ఉంది, వామటర్ అని ఉంటుంది. అది కూడా కడుపుల నొప్పికి కానీ నురుపులకు కానీ ఆ వామరకు తాగినా సరిపోద్ది, తగ్గుతారు పరగడుపున అది కూడా.
చూసారా ఎన్ని బెనిఫిట్స్ అనేవి దీనివల్ల ఉన్నాయో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి దీని రిజల్ట్, దీని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నానమ్మ, మన యొక్క ప్రేక్షకులకి చక్కగా నమస్తే చెప్పేద్దాం.
నమస్కారం.
Thank you.